Wish you happy new year.
happy new year అందరికీ. టెంపుల్కి ఒక సిక్స్ మినిట్స్ దూరంలో ఫుల్ ట్రాఫిక్ అనమాట. సో వెయిట్ చేస్తున్నాం కార్లో.
దర్శనం కూడా చేసుకోలేము. దాని తర్వాత ఓపెన్ అయ్యేది ఫోర్ ఓ క్లాక్కి, అప్పటి వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ కనిపించే ఈ పెద్ద క్యూ అన్నదానం కోసం.
ఏం మాట్లాడుతున్నావురా?
చాలా పెద్ద టెంపుల్ అండ్ చాలా ఫేమస్ టెంపుల్ ఇది యూకేలో. సో వాళ్ళే ఫుడ్ బాక్స్లో ప్యాక్ చేసి అయితే ఇస్తున్నారు. ఇక్కడ వేరే వాళ్ళు ఫోటో తీయమని అయితే అడిగారనమాట, వేరే కపుల్. నేను వాళ్ళకి ఫోటో తీసి వచ్చే లోపలే ప్రభావాలు అయితే మిస్ అయిపోయారు. సో నేను కూడా ఈ ఇయర్ రెజల్యూషన్స్ అయితే పెట్టుకున్నాను. అవన్నీ ఫుల్ వీడియోలో అయితే చెప్పాను. ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మిస్ అవ్వకుండా చూసేయండి.